యేసు ప్రభు లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ లేఖనంలో, అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులు. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, నీకు ధన్యత్వం రావాలి, నీకు దీవెనలు రావాలి, నువ్వు ఆశీర్వదించబడాలి, నువ్వు ఫలించబడాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని విని, దేవుని యొక్క వాక్యాన్ని లోబడి, దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడని యేసు ప్రభువు మాట్లాడుచున్నాడు. అక్కడ ఒక స్త్రీ వచ్చి ప్రభువును మాట్లాడుతుంది, అవును అయ్యా, మరి నీవు నిన్ను మోసిన గర్భము, నీవు కొలిచిన స్థానములు ధన్యములైనవి అని మాట్లాడింది. చూడండి, యేసు ప్రభువును ఈ లోకంలోకి మరియమ్మ గర్భం ద్వారా వచ్చాడు ఆయన. కానీ ఆయన అన్నాడు, ఆమె ఆయనను స్తుతించినప్పుడు, ఆయనను మహిమపరిచినప్పుడు అందరికీ ఈరోజు మనం యేసు ప్రభువును చూడలేదు, యేసు ప్రభువును మనం తాకలేదు, యేసు ప్రభువును మనం స్పర్శించలేదు. కానీ ఆయన చెప్పిన మాట గనుక మనం లోబడితే, దేవుని యొక్క వాక్యాన్ని విని దాని యందు విశ్వాసం ఉంచి దాని ప్రకారం మన జీవితాన్ని మార్చుకొని, దాని ప్రకారం మన జీవితాన్ని దిద్దుకొని, దానికి లోబడి మనం జీవించినప్పుడు దేవుడు మరీ ధన్యులను చేస్తాడు మనల్ని. ఎంత గొప్ప ధన్యతను, ఎంత గొప్ప మాటలు యేసు ప్రభు మాట్లాడాడు క్రైస్తవ సమాజానికి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరు కూడా వాక్యమును వినాలి, వాక్యానికి లోబడాలి, వాక్యానుసారమైన జీవితాన్ని మనం చూసుకోవాలి. సో యాకోబు భక్తుడు అంటున్నాడు, మనం ఉదయం లేచిన వెంటనే మన ముఖమును అద్దంలో మనం ఎలా చూసుకుంటామో, ఈరోజు దేవుని యొక్క వాక్యం మనకు అద్దము వలె ఉన్నది. వాక్యమును చూసుకొని మన జీవితాన్ని సరి చేసుకున్నప్పుడు, వాక్యానికి లోబడి మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని మరీ ధన్యులు, అనగా ఆయనను ఈ లోకానికి తీసుకొని వచ్చిన మరియమ్మ కంటే, మరియా కంటే గొప్ప ధన్యతను దేవుడు మనకిస్తున్నాడు. దేవుడి వాక్యంను దీవించునుగాక. God bless you.